అన్నగారు ఎప్పుడు మీరు సంతోషం.
మీరు హలో అమ్మ దా, దా. దా బేటా, దా.
Happy Holi, happy Holi, happy Holi. ఇగో అందరం లైన్గా నిలబడు.
ఏమైనా? అందరికీ నమస్కారం. ఈరోజు హోలీ సందర్భంగా ఆందోళన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆడపడుచులకు, అన్నదమ్ముళ్లకు, అలాగే మా ప్రియతమ నేత తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, మిగతా క్యాబినెట్ మంత్రులకు, మా ఆందోళన నియోజకవర్గం బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మరి అభివృద్ధి తన లక్ష్యంగా ప్రధానంగా అభివృద్ధి వైపు అభివృద్ధి వైపు పరుగులు తీస్తున్న మా ఆందోళన నియోజకవర్గం తెలంగాణలో నెంబర్ వన్గా నియోజకవర్గంగా నడుస్తున్నటువంటి మా ప్రియతమ వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజు గారికి, అలాగే పద్మిని మేడం గారికి, మరి మా ఆందోళన నియోజకవర్గం ఆడపడుచు మా త్రిషమ్మ మరియు మణికంఠ గారులకు ఈ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలుసుకుంటా ఉన్నా. అలాగే మా ఆందోళన మున్సిపల్ ప్రజల్లో ఉన్నటువంటి ఇరవై వార్డులకు సంబంధించి, ఆందోళనలో ఐదు వార్డులకు సంబంధించి, జోగిపేటలో పదిహేను వార్డులకు సంబంధించి ప్రతి ఒక్కరి ఇళ్లల్లో రంగులమయం సంతోషంగా ఉంటూ ఆ భగవంతుని యొక్క సిద్ధి వినాయకుడి ఆశీస్సులు, మరి మనమందరం కూడా సంతోషంగా ఉండాలి. పాడి పంటలతో మరి రైతులు సకాలంలో పంటలు పండుతూ వాళ్ళు సంతోషంగా ఉండాలి. ఆ రైతన్నలు అందరూ కూడా బాగుంటేనే మనం అందరం కూడా ప్రజలందరం కూడా బాగుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతి ఇంట్లో కూడా పేదవాళ్ళు లేకుండా ప్రతి ఇంటి ప్రతి వారికి కూడు గుడ్డ మరి విద్య ఎంత అవసరమో అందరూ కూడా అందేటట్టుగా ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా చూస్తుంది. అలాగే దానిపైన మా మంత్రివర్యులు దామోదర రాజసింహ గారు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపడం జరుగుతూ ఉన్నది. ఈరోజు నా స్నేహితులందరూ కూడా మరి హోలీ పండుగ సందర్భంగా ఇంటికి వచ్చి మరి రంగులు పోయడం జరిగింది. వారందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అలాగే పొద్దున కూడా వచ్చారు, వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఇళ్ళల్లో కూడా వారు సుఖ సంతోషంతో ఉండాలి.
వారందరికీ కూడా అన్ని రకాల సౌకర్యాలు కలగాలి. మనమందరం కూడా ఆనందంగా ఉంటేనే మరి ప- మన ఇంట్లో వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని, ప్రతి కార్యక్రమాన్ని తెలంగాణలోనే నంబర్ వన్గా నర్సన్న ముచ్చట్లు ఛానల్ను ప్రతి ఒక్కరికి పరిచయం చేస్తూ, ఆందోల్ జోగిపేట మరి మున్సిపల్ సంబంధించి ప్రతి వాళ్ళు కూడా ప్రతి విషయాన్ని ప్రతి ఇంటికి చేరవేస్తూ, ప్రతి ఒక్కరికి కూడా అందరూ కూడా చూసేటట్టుగా, అందరూ కూడా తిలకించేటట్టుగా చేస్తున్నటువంటి నర్సన్న గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆయన కూడా మరి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
Happy Holi, happy Holi, జై చిట్టనా.
Happy Holi.
Happy Holi, Happy Holi, happy Holi, happy Holi, happy Holi.
Happy Holi.